హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కుట్టిన బ్లౌజ్ చూపిస్తా చూడండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 46 అయితే పైపింగ్ వేసిన ఈ బ్లౌజ్కి అనేది ఇలా చూడండి ఒకసారి ఫినిషింగ్ ఏ విధంగా వచ్చిందో నీట్గా. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా రెండు సమానంగా రావు చాలామందికి, కానీ ఈ విధంగా కటింగ్ చేస్తే మనకి అన్ని పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి సైడ్ డాట్స్ కూడా ఇలాగా ముంగర్ నెక్ కూడా మనకి రౌండ్గా వచ్చింది. ఇలా చూడండి, ఇలా ఫ్రంట్ సైడ్ డాట్స్ కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ కటింగ్ నేను చూపిస్తా ఇప్పుడు, ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తా చూడండి ఒకసారి. సైడ్ జాయింట్లు కూడా మనకి సేమ్ ఒకే విధంగా వచ్చాయి, టూ సైడ్స్ కూడా. ఇలా చూడండి, మనకి ఎంత పెద్ద ఒక్క ముడత కూడా రాలేదు. బ్యాక్ సైడ్ చంక దగ్గర చూడండి, ఎక్కడ కూడా ఒక్క ముడత అనేది రాలేదు. ఇలా కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే బ్లౌజ్ మనకి అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా మనకి ఎంత రౌండ్గా వచ్చిందో, పైపింగ్ కూడా సన్నగా. ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇవన్నీ ఒకే కస్టమర్ అండి బ్లౌజులు వచ్చేసి. నేను ఫస్ట్ నా ఛానల్లో ఉంటుంది చూడండి. 46 చెస్ట్ లూజ్ అనే కటింగ్ బాగా సెట్ అయ్యిందని మళ్ళీ ఇంకా 2 బ్లౌజులు ఇచ్చారు మనకి కుట్టమని. ఇప్పుడైతే లైనింగ్ని తడిపి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఐరన్ అయితే చేసుకోవాలి, ముడతలు ఎక్కువగా ఉంటే. ఫస్ట్ డీప్ నెక్ బ్లౌజ్ కదా ఇది, మనం ఆర్మ్ లూజ్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే 11 ఇంచెస్ వచ్చింది. 11 ఇంచెస్ 4 ఫోల్డింగ్ చేసుకుంటే 46.5 46 దాకా అలా వచ్చేసింది. ఇలా చూడండి. ఇప్పుడు కోరస్ ఆపోజిట్ ఫోల్డింగ్ మన వైపుకు వేసుకోవాలి. ఈ విధంగా మీరు చెస్ట్ లూజ్ చూడండి, ఫస్ట్ కుట్టు వరకు 10:45 వరకు వచ్చింది. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 11 ఇంచెస్కి 11 ఇంచ్కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. 12 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే తీసుకోవాలి. తర్వాత బ్లౌజు హైట్ షోల్డర్ నుండి ఇట్లా మధ్యలో వెనుక వెనుక we part ఉంటుంది కదా, డాట్ వరకు ఈ విధంగా హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా స్టిక్స్ 16 ఇంచెస్ వచ్చిందండి బ్లౌజ్ హైట్ అనేది. ఇలాగా సేమ్ కింద పైన కూడా అదే మార్కింగ్ చేసుకోవాలి. 12 ఇంచెస్కి ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఇలా పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఇంకా 2.5 తీసుకోవాలి కంపల్సరీ. 40+ చెస్ట్ లూజ్ ఉంటే. తర్వాత నడుం లూజ్ ఈ విధంగా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఈ విధంగా నెక్ కూడా ఈ విధంగా మనం మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ అయితే పైనకి మార్కింగ్ చేసుకోవాలి. పైన 2.5, కింద వచ్చేసి 3 ఇంచులకి ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో ఇలా రౌండ్గా తీసుకోవాలి, లేకుంటే హ్యాండ్తో అయినా పర్లేదు. ఇప్పుడు రెండు భుజాలు ఒక దగ్గర ఫోల్డింగ్ చేసి ఇలా బ్యాక్ నెక్ మధ్యలోకి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. పైనుండి ఖర్చు వదిలేసుకొని మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా చూడండి మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. చూడండి నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా చూడండి కొంచెం ఇలా చిన్న షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం వచ్చేసి నాకు 6 ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు అండి. 7 ఇంచులు అయితే వీళ్ళకి సెట్ అవుతుంది. ఇలా కూడా మనం కొలుచుకోవచ్చు సైజు బ్లౌజ్ తోటి. ఇక్కడ వరకు వచ్చింది చూడండి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ అయితే చేయాలి. ఈ విధంగా కరువు స్కేల్తో ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా రౌండ్గా మనకి మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, 11 ఇంచెస్ అయితే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా మన చంక రౌండ్ సేమ్ సమానంగా ఉండాలి. పైన ఖర్చు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే 11 ఇంచెస్ వచ్చింది కరెక్ట్గానే. ఇప్పుడు సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ చూడండి, మళ్ళీ ఒకసారి మీకు కొలిచి చూపిస్తా. కరెక్ట్గానే వచ్చింది. 3 ఇంచులు, 3.25 అలా తీసుకున్నాండి. కొంచెం ఈ కార్నర్ దగ్గర నుంచి రౌండ్ అనేది తిప్పుకుంటే మనకి రౌండ్గా వస్తుంది. తర్వాత చెస్ట్ లూజు ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే నేను ఇలా చేశాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి నుండి ఇక్కడ వరకు కూడా మనం ఇలా బ్లౌజు మనం ఇలా చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా అక్కడి వరకు వచ్చేసింది. 12 ఇంచెస్ వస్తుందండి ఉక్స్ పట్టి వచ్చేసి. మనకి చేతి ఆర్మ్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ అలా వచ్చింది. రెండు దగ్గర దగ్గర కొంచెం దగ్గర దగ్గరగా సెట్ అవుతుంది మనకి బ్లౌజ్, ఏం కాదు. ఈ విధంగా ఒకసారి కట్ చేసుకోవాలి. విత్ పెద్ద సైజు బ్లౌజులు కదా.
మనం కొంచెం కూడా తేడా లేకుండా అనేది మనం కట్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. లేకుంటే కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది కదా. ఇలాగా ఇక్కడ కూడా సేమ్ మనకి మన సైజు ఆమ్ లూజ్ అనేది మనం కటింగ్ చేసే బ్లౌజ్ ఆమ్ లూజ్ రెండు సమానంగా ఉండాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్లు అనేది స్ట్రైట్గా వస్తాయి, లైన్ అనేది స్ట్రైట్గా వస్తాయి సైడ్ కుట్లు. ఇప్పుడు క్లాత్ని మన వైపు వేసుకోవాలి, కోరస్ మన వైపు, ఫోల్డింగ్ ఆపోజిట్. ఇలా ఇది క్రాస్ కటింగ్ కాదు, ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఈ సైజ్ వాళ్ళకి మీటర్ పావు అయితే సరిపోతుందండి లైనింగు. మీటర్ అయితే అస్సలకే సరిపోదు. నేను హ్యాండ్స్కి ఇంకా సపరేట్గా కట్ చేసుకున్నా నేను, వేరే క్లాత్ అయితే సరిపోతుంది వీళ్ళకి. ఇలా చూడండి, సేమ్ మనం బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ నెక్ దగ్గర కూడా సేమ్. ఇప్పుడు పైన మన ఖర్చు కోసం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ ఈ విధంగా మనం బాడీ పైకి వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఇలా సెట్ చేసుకొని టేప్తో ఇలా మనం ఫ్రంట్ నెక్ హైట్ అయితే ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి 7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే 7 ఇంచులు ఇక్కడ కూడా ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడనే తీసుకోవాలి. 3 ఇంచులు ఇలా ఇప్పుడు ఇలా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి మనం తీసుకున్న ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది చూడండి ఒకసారి. ఇలాగా 3 ఇంచులు అయితే సరిపోతుంది ఫ్రంట్ నెక్. ఇలాగా డ్రా చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వస్తుంది మనకి. పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి.
దగ్గర అంతా ప్లేస్ నీకు.
ఇప్పుడు పైన ఉక్స్ పట్టి హైట్ చెక్ తెలుసుకోవాలంటే పైన కొంచెం ఖర్చుకి ఇలా మార్క్ పెట్టుకొని కింద 4 ఉక్స్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి 1 ఇంచులో మనకి క్రాస్ పట్టి జాయింటింగ్ మధ్యలో డాట్కి అయితే వచ్చేస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేసుకోవాలంటే ఇలా మనం ఉక్స్ పట్టి వైపు తీసుకొని రివర్స్లో ఇలా మెయిన్ డాట్ నుండి మనం షోల్డర్ జాయింటింగ్ వరకు ఈ విధంగా చెక్ చూసుకోవాలి. నాకైతే 15 ఇంచెస్ వచ్చేసింది, 15.5.
ఇలా చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ల దగ్గర కూడా క్రాస్ పట్టి హైట్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు. ఇప్పుడు మెయిన్ డాటు ఎంత పొడవు ఉందో అనేది ఈ విధంగా మనం వెడల్పు పొడవు ఇది 1.5 ఇంచు 1.5 ఇంచు మొత్తం 3 ఇంచెస్ వస్తుందండి బ్లౌజ్కి. డాట్ పొడవు అనేది 3 ఇంచులు, వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్. ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక దగ్గర రౌండ్ ఇలా పావు ఇంచ్ అంత లోపలికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి మధ్య గ్యాప్ రావద్దంటే ఇలా పావు ఇంచ్ అంతా ఇలా ముందుకి డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఇలా రౌండ్ మెయిన్ డాట్ దగ్గర రౌండ్గా రావాలి, స్ట్రైట్గా కట్ చేయకూడదు, మనకి ఫిట్టింగ్ అనేది బాగురాదు. ఇలా సేమ్ ఇవే డాట్స్ కింది సైడ్ కూడా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ పెట్టుకోవాలి. ఇలాగా చెస్ట్ లూజ్కి 12 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే ఒకటి వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు సైడ్ జాయింట్ వేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం భుజాలు జారకుండా పావు ఇంచ్ అంతా కొంచెం అంతా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి కట్ చేసి చూడండి, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారు మీకు. ఇలా మెయిన్ మెయిన్ పార్ట్స్ దగ్గర మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ సైజ్ బ్లౌజ్ క్రాస్ పట్టి చివర్లో మధ్యలో డాట్ దగ్గర ఇక్కడ స్టార్టింగ్లో ఇలా కొలుచుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ 3.5 ఈ 4 ఇంచుల దగ్గర అనేది మనకు మెయిన్ డాట్ దగ్గర వస్తుంది. అక్కడ 3 ఇంచులు, ఈ లాస్ట్లో 2.5 ఇంచులు, ఇలా పావించు పావించు డిఫరెంట్ అయితే ఉండాలి క్రాస్ పట్టీకి. ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొక షేప్ బెల్ట్ ఇంకొకటి కూడా తీసుకోవాలండి, అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇలా స్టిఫ్గా జారిపోకుండా ఉంటుంది. 4 పీసెస్ అయితే తీసుకోవాలి. నేను నాకు వేరే క్లాత్ ఉంది దాంట్లో తీసుకుంటా. ఇదైతే నడుం పట్టీకి మనకి యూజ్ అవుతుంది. ఇలా thank you for watching. Subscribe my channel.